నాది
ఏది బ్లూ
ఆ, అదైతే తె- తెచ్చినంలే ఆడే వాళ్ళ అంగట్లోనే మా దగ్గర అవి లేనే లేవు.
వాళ్ళ ఇంట్లో కదా వాళ్ళ ఇంట్లో కదా ఆ, మళ్ళీ పాలు ఆ.
కొంచెమే
నాది
ఏది బ్లూ
ఆ, అదైతే తె- తెచ్చినంలే ఆడే వాళ్ళ అంగట్లోనే మా దగ్గర అవి లేనే లేవు.
వాళ్ళ ఇంట్లో కదా వాళ్ళ ఇంట్లో కదా ఆ, మళ్ళీ పాలు ఆ.
మా నాన్న నిన్న రాత్రి బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని వచ్చినాడు. పిల్లడికి తినిపిస్తుండగా చూసి
అది చూపి.
ఈ బిస్కెట్ ప్యాకెట్ నిన్న అంగట్లో తీసుకొచ్చి తినిపిస్తుండగా చూడంగా దీంట్లో పురుగులు ఉన్నాయి. ఇలా చాలా మంది పిల్లలు ఎంతో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. పిల్లలకి ఏమైనా అయితే దీని పట్ల ఎవరు బాధ్యత తీసుకుంటారని పైన ఈ పార్లేజీ కంపెనీ పైన తీ- తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇ- ఇటువంటివి ఎటువంటి పిల్లలకు కూడా హాని కాకుండా చూసుకోవాల్సిందిగా కంపెనీ వాళ్ళు ఆ, దాని మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరడమైనది.
నీ పేరు నీ పేరు?
నా పేరు మనోజ్ కుమార్, ఎంఎం కాలనీ. మా నాన్న నిన్న రాత్రి బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని వచ్చినాడు. పిల్లడికి తినిపిస్తుండగా చూసి
అది చూపి.
ఈ బిస్కెట్ ప్యాకెట్ నిన్న అంగట్లో తీసుకొచ్చి తినిపిస్తుండగా చూడంగా దీంట్లో పురుగులు ఉన్నాయి. ఇలా చాలా మంది పిల్లలు ఎంతో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. పిల్లలకి ఏమైనా అయితే దీని పట్ల ఎవరు బాధ్యత తీసుకుంటారని పైన ఈ పార్లేజీ కంపెనీ పైన తీ- తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇ- ఇటువంటివి ఎటువంటి పిల్లలకు కూడా హాని కాకుండా చూసుకోవాల్సిందిగా కంపెనీ వాళ్ళు ఆ, దాని మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరడమైనది.
నీ పేరు నీ పేరు?
నా పేరు మనోజ్ కుమార్ ఎంఎం కాలనీ.